Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే తిరుపతి టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే స్టాకు స్వల్పంగా పెరిగింది. నిన్న పదహైదు వేలు క్రేట్లు వస్తే ఈరోజు ఆ సంఖ్య ఇరవై ఐదు వేల క్రేట్లకైతే చేరింది. ఇక ఇన్ని రెండు మూడు రోజులు పండగ కారణం వల్ల కాయలు అయితే చాలామంది పీకలేదు. దానివల్ల ఈరోజు కొంచెం ఎక్కువగానే వచ్చాయి అనంతపురం స్టాకు. ఈరోజు ఇరవై ఐదు వేల క్రేట్లు అయితే అనంతపురం రావడం జరిగింది. Twenty five thousand అనంతపురం tomato stock. ఇక తిరుపతి ధరలు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే స్వల్పంగా ఇక్కడ కూడా పెరిగాయి ధరలు. ఇక తిరుపతిలో ఇరవై ఏడు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to hundred fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నలభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Two forty rupees to three twenty rupees first quality. ఇక ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three thirty rupees Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.